ఓకే.
మేడం, ఒక నిమిషం ఉండండి.
మాస్ దానికి.
Okay madam. సరే.
సార్, మేము వాళ్ళని నమ్ముకొని వస్తున్నాము. ఫస్ట్ రావడం ఇక్కడే. ఆర్డిటి వాళ్ళు ఆడ పోయినాము. లెటర్ రాపించుకొని బత్తలపల్లి పోమన్నారు. బత్తలపల్లికి పోయేదానికి నేను ఒక చేత్తో ఇది కడ్డీ పట్టుకుంటా, ఒక చేత్తో కట్టి పట్టుకుంటా, ఏదైనా జారితే కింద పడిపోతా. పోలేక రాలేక ఇంటికాడ ఇంకో పిల్లోనితో ఇబ్బంది. అందుకు సార్ వాళ్ళని అడుక్కొని బిడుక్కొని ఏదో బాగా చాలా సంతోషంగా చేసినారు సార్ వాళ్ళు, మా బాగా కాపాడినారు. సారు మేడము బాగా చూసినారు. ఇక్కడ నవీన్ సారు బాగా చూసినాడు. ఈ సార్ అంతా బాగా కాపాడినారు సార్ వాళ్ళు మాకు.
అరౌండ్ 34 ఇయర్స్ ఉంటాయి. బట్ పేషెంట్ ఏమంటే మెంటల్లీ రిటార్డెడ్ అనమాట. మనము మానసిక వ్యాధి అంటాం కదా, ఆ టైపు. అంటే ఆమె ఏం ప్రాబ్లం అనేది కూడా చెప్పలేదు చిన్నప్పటి నుంచి కూడా. వాళ్ళ మదర్ పాపము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ ఉండేది. ఎందుకంటే లేడీస్ కదా, మెన్సెస్ అయినప్పుడు చెప్పలేదు ఈమె, నాకు మెన్సెస్ అవుతున్నాయి, ఎక్కడంటే అక్కడ బ్లీడింగ్ అయ్యేది ఆమె. సో అటువంటి మతి స్థిమితం లేకోకుండా ఉండే పేషెంట్ యాక్చువల్గా. సో వాళ్ళ మదరు ఇంత వయసులో కూడా ఈమెను కేర్ తీసుకున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మదర్కి మేము హాస్పిటల్ తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తాను. తర్వాత అదేవిధంగా ఈ పేషెంట్ మన రెయిన్బో హాస్పిటల్కి రావడము నిజంగా ఆమె చేసుకున్న అదృష్టమేమో అని నేను ఫీల్ అవుతున్నా. ఎందుకురా అంటే ఈ టైప్ ఆఫ్ సెటప్ మన కదిరిలో, మాస్ కూడా మీరు చూసే ఉంటారు, ఆల్మోస్ట్ 7 కేజెస్ ఉంది. అది యాక్చువల్గా చాలా బ్లీడర్స్ ఉంటాయి అందులో. మెయిన్ మన కదిరిలో ఎఫెక్ట్ ఏమంటే ఫిట్నెస్ ఇవ్వడానికి భయపడతారు. సర్జన్స్ అయితే చేసేస్తారు ఎటువంటి కేసు అయినా, any surgeon can do the surgeries. Fitness అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మత్తు ఇవ్వడానికి సరిగా లేదు, మీరు అనంతపూర్ పోండి, బెంగళూరు పోండి అనేదే చెప్తారు మ్యాక్సిమం. ఈరోజు మాలాంటి యంగ్స్టర్స్ వచ్చిన తర్వాత అటువంటి సమస్య అనేది లేదు కదిరిలో. 99% we are going to do maximum.
సో అదే కేసు ఈరోజు మనం చాలా అరుదు, అటువంటి కేసు మన కదిరిలో జరగడం చాలా అరుదు. ఆ కేసు ఈరోజు మనము రేణుకా హాస్పిటల్లో సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాము. తర్వాత ప్రీ ఆప్ మేనేజ్మెంట్ చేసినాము, ఇంట్రాప్ కూడా మేనేజ్మెంట్ చేసినాము. Post op also is very nice, very very discharge. అంటే ఇక్కడ ఏమంటే మేనేజ్మెంట్కి కూడా నేను గొప్పగా చెప్పాలనుకుంటున్నాను ఒక విషయం ఏమంటే, పేషెంట్ వార్డులో ఉంటారు, ఎవరికైనా ఏమైనా బాధ ఉంటే చెప్తారు, మేడం నాకు ఇలా నొప్పి వస్తుంది, లేదంటే నాకు మోషన్ అవుతా ఉంది, something they will tell. But here the patient will not represent ఏం చేయలేదు. కానీ వీళ్ళ స్టాఫ్ కానీ మేడం వాళ్ళు కానీ ఆమెను అర్థం చేసుకొని ఈ 3 డేస్ కూడా, అంతకుముందు ఒక 3 డేస్ అన్నీ చూసుకోగలిగినారు. సో ఈ స్టాఫ్ కూడా మంచిగా ట్రైన్డ్ అయినారు అనేది నా ఒపీనియన్. సో అటువంటి కేసెస్ మన కదిర్లో ఇప్పుడు ఎందుకు ఈ ప్రెస్ మీట్ అంటే, మన కదిర్లో మనం ఇలాంటి రిస్క్ కేసులు చేయగలుగుతున్నాము అనేది ఒక మెసేజ్ మేము ఇవ్వదలుచుకున్నాము. సో మన కదిర్ ప్రాంతంలో ఎటువంటి రిస్క్ కేసు అయినా మన హాస్పిటల్ ఇంకా సార్ వాళ్ళు వెంటిలేటర్ కూడా తెప్పిస్తున్నారు. We can challenging, మంచి మంచి సర్జన్స్ ఉన్నారు, మంచి మంచి అనస్థటిస్టులు ఉన్నారు. సో మన కదిరి ప్రాంతంలో కూడా దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మంచి మంచి సర్జరీలు జరుగుతాయి, క్రిటికల్ కేసెస్ కూడా మేనేజ్మెంట్ జరుగుతుంది. సో మా టీం అందరికీ డాక్టర్ రిషితా మేడం, డాక్టర్ విజయ్ బాబు గారు అండ్ మన అశోక్ sir, Renuka madam and my assistant Raqeeb, అందరం కలిసి ఈ పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా today we are going to discharge. So it is very happy moment. Thank you.
చెప్పండి.
మంజుల అనే పేషెంట్ మన దగ్గరికి అకేషనల్గా పెయిన్ అబ్డామెన్, కడుపులో ఒక గడ్డలాగా ఉందని మన దగ్గరకు వచ్చారండి. వచ్చిన తర్వాత చూస్తే అది ఏడో నెల గర్భంలాగా అంత పెద్ద గడ్డగా ఉందన్నమాట. సో మనం అది స్కాన్ చేసుకొని అందులో పేషెంట్కి మెంటలీ రిటార్డెడ్. సో మనము అన్ని ఫిట్నెస్ అవన్నీ చెక్ చేసుకొని we plan for hysterectomy. We group, అంటే మా సర్జన్స్ అండ్ అనస్థెటిస్ట్ అందరం కలిసి ఆ మాస్ని హిస్టరెక్టమీ, అన్ని ఫిట్నెస్ అంతా ఉన్న తర్వాత హిస్టరెక్టమీ చేయడం జరిగింది. And patient recovered well. And my part.
Discount ఇచ్చి రీజనబుల్ ప్రైసెస్లోనే చేసామండి. వాళ్ళ మీద బర్డెన్ ఎక్కువ పడకుండా, వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా పూర్, సో వాళ్ళ మీద బర్డెన్ లేకుండా కేవలం మెడిసిన్స్ వరకు మనం యూజ్ చేసే దాని వరకు పెట్టుకొని మేము చేసాము. మోస్ట్లీ వాళ్ళ మీద అయితే ఫైనాన్షియల్ బర్డెన్ లేదు.